Tollywood star hero Narasimham Nandamuri Balakrishna నటించిన సూపర్ హిట్ సినిమా అఖండకు సీక్వెల్గా అఖండ టూ రాబోతూ ఉంది. మాస్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క పాన్ ఇండియా మూవీపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. తాజాగా చిత్రబృందం అఖండ టూ టీజర్ను విడుదల చేసింది. ఇక ఈ యొక్క సినిమా టీజర్లో Nandamuri Balakrishna dynamic entry, powerful డైలాగులు, బాలయ్య మార్క్ యాక్షన్ సన్నివేశాలు, తమన్ ఎమర్ ఎనర్జిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ టీజర్ను మరో స్థాయికి తీసుకెళ్లాయి. ఇక ఈ యొక్క టీజర్ సినిమాపై భారీ అంచనాలను పెంచేసింది. అఖండ సినిమాతో బాక్సాఫీస్ వద్ద రికార్డులు తిరగరాసిన బాలయ్య అఖండ టూతో మరో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయమంటూ ఉన్నారు అభిమానులు. ఇక ఈ యొక్క సినిమాను ఫోర్టీన్ రీల్ ప్లస్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఎస్ తమన్ సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. రీసెంట్గా జార్జియాలో ఓ షెడ్యూల్ కూడా పూర్తయింది. దీనిలో కీలక సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. ప్రయాగ్రాజ్లోని కుంభమేళాలో వంటి దేశంలోని పలు దేశాల్లో ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ విడుదల కాబోతూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. టీజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పవర్ఫుల్ డైలాగులు కానీ అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ బోయపాటి మేకింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక మరి ముఖ్యంగా ఇందులో మీరు త్రిశూలంతో విలన్స్ను చెండాడిన విధానం కానీ అలాగే టీజర్ క్లైమాక్స్లో వచ్చిన షాట్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.